రాబోయే పండుగల వేళ నిత్యావసరాల ధరలు సామాన్యుడికి షాక్ ఇవ్వబోతున్నాయి. మిర్చి, టమాటా, పాలకూర, కొత్తిమీర, బీన్స్ ఇలా ఏది చూసినా కొనాలంటేనే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయల సంగతి అయితే సరే సరే. ప్రత్యేకించి ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో వరంగల్, గీసుకొండ, సంగెం, ఆత్మకూరు, ఆసన్పర్తి సహా పలుచోట్ల ఇదే పరిస్థితి. రాబోయే రోజుల్లో వీటి రేట్లు మరింత పెరిగే అవకాశం ఉండటంతో సామాన్యులు ఏమంటున్నారు అన్నది వరంగల్ లక్ష్మీపురం మార్కెట్ నుంచి మా ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారం అందిస్తారు.
ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదని ఒక పాటకు తగ్గట్టు ఈ యొక్క ఇప్పుడున్న పరిస్థితులు అలా నెలకొన్నాయి. మొత్తం మీద చూస్తే ఈ యొక్క పండుగ సీజన్ ప్రారంభమైంది. దసరా పండుగ అనగానే తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున జరుపుకునే యొక్క పండుగకు సంబంధించి ఇటు పిండి వంటకాలు కానీ ఇటు పోతే కూరగాయలు కూడా, ఎందుకంటే ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అందరూ కూడా ఎవరు కూడా ఇటు నాన్ వెజ్ కూడా తినకుండా ఉండే వాళ్ళు ఓన్లీ కూరగాయలే తింటుంటారు. ఈ యొక్క కూరగాయల రేట్లు కూడా విపరీతమైన రేట్లు పెరిగిపోవడంతో పాటు స్థానికంగా ఉన్న పబ్లిక్ కూడా సా సామాన్యమైన పబ్లిక్ చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. మరో పక్క పోతే ఇటు పోతే కూరగాయలే కాకుండా అటు వంట వస్తువులకు సంబంధించిన నూనె కానీ, పప్పులు, ఉప్పులు కానీ, మసాలాలు కానీ, ఇటు పోతే అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా రేట్లు ప్రతి ఒక్కటి కూడా విపరీతమైన రేట్లు పెరిగిపోవడంతో పాటు సామాన్య ప్రజలు ఏం కొనలేని పరిస్థితిలో కూడా ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. చూస్తే ముఖ్యంగా చూస్తే మనం ఇప్పుడు వరంగల్ నగరంలోని లక్ష్మీపురం మార్కెట్లో కూరగాయల మార్కెట్లో ఉన్నాం. కూరగాయల మార్కెట్లో చూస్తే టమాటా యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు టమాటా పలుకుతుంది. దొండకాయ, బెండకాయ అరవై రూపాయలు, డెబ్బై ఎనభై రూపాయలు కూడా అమ్మడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ప్రతి ఒక్క కూరగాయలు ఏ కూరగాయల రేట్లు అడిగినా కూడా చాలా విపరీతమైన రేట్లు ఉండడంతో పాటు సామాన్యమైన ప్రజలు కొనలేని పరిస్థితి ఉంది. అదే కాకుండా చూస్తే గత వారం పది రోజుల నుంచి చూస్తే ఇటు నిత్యావసరమైన ఇంట్లో వంట నూనె ఉంటుంది. వంట నూనెకు తొంభై ఐదు రూపాయల నుంచి ఉన్న వంట నూనె నూట నూట యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు పోయింది. దీంతో పాటు ఇటు పల్లి నూనె కూడా విపరీతమైన రేట్లు పెరగడంతో పాటు దానికి సంబంధించి అల్లం ఎల్లిగడ్డ కూడా అల్లం ఎల్లిగడ్డ నూట యాభై నూట ఇరవై రూపాయలు మూడు వందల అరవై రూపాయలు అల్లం ఎల్లిగడ్డ ఆ రేటు కూడా ప్రతి ఒక్కటి నిత్యావసరకు సంబంధించిన రేట్లు విపరీతమైన రేట్లు పెరగడమే కాకుండా ఇటు పోతే కందిపప్పు నూట యాభై రూపాయలు ఉంది. నూట కందిపప్పు తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు కందిపప్పు, పెసర్లు పెసరపప్పు కానీ ప్రతి ఒక్కటి కూడా ఏదైనా తొంభై ఎనభై రూపాయలు ఉన్నాయి. నూట అరవై నూట ఎనభై రూపాయలు కూడా ఇంతవరకు నిత్యావసర వస్తువులు రేట్లు పెరగడంతో పాటు సామాన్యమైన ప్రజలు ఏం కొనే పరిస్థితి కూడా లేదని చెప్పి చెప్పుకోవచ్చు. దీంతో పాటు నిరంతరం ఎప్పటికీ పబ్లిక్ నిత్యావసర వస్తువులు కూడా ఇటు కూరగాయలు కూడా కొనని పరిస్థితి ఉండడంతో పాటు సామాన్యమైన పబ్లిక్ బెబ్బెలు ఎత్తిపోవడం జరుగుతుంది. ఇప్పుడు పండుగ సీజన్ అవుతుంది. ఈ యొక్క పండుగకు దసరాకు ప్రతి ఒక్కరు వారికి సంబంధించిన కుటుంబ సభ్యులే కానీ వారికి సంబంధించిన రిలేషన్స్ అందరూ కూడా వారి ఇళ్ళలోకి రావడంతో పాటు వారు ఎలాంటి ఇటు వంట వస్తువులు కూడా వంటింట్లో పోయినా కూడా పొయ్యి అంటు పెట్టినట్టే ఈ యొక్క వంట రేట్లు నిత్యావసర రేట్లు కూడా అలానే మండిపోతున్నాయని చెప్పేసి సామాన్యమైన పబ్లిక్ నెరవేరిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మొత్తం మీద ఎలాంటి పండుగ వేళ కూడా ప్రతి ఒక్కరి కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడిందని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రేట్లు కూడా తక్షణమే తగ్గించే ఏర్పాట్లు కూడా చేయాలి. ఎందుకంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ యొక్క రేట్లను నియంత్రించాలని చెప్పేసి కూడా సామాన్యమైన ప్రజలు కోరుకోవడం జరుగుతుంది.
వరంగల్ లక్ష్మీపురం మార్కెట్ కూరగాయల మార్కెట్ నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.